Hello all. So చాలా డేస్ అయింది వీడియోస్ అప్లోడ్ చేయకండి, చాలా గ్యాప్ వచ్చింది, దాదాపు seven to ten days gap వచ్చింది. Because మేము అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళుండే. నాకు ఏంటంటే ఈ ఛానల్లో yes travel videos might be ఏదైనా ఇన్ఫర్మేటివ్ ఉంటే నేను పెట్టచ్చేమో కానీ, బట్ మేము వెళ్ళిన ప్లేసెస్ అంత ఇన్ఫర్మేటివ్ కాదు, మేము జస్ట్ ఎంజాయ్ చేయడానికి వెళ్ళిన పర్పస్ అనమాట అది. సో ఆ వీడియోస్ అంతా నాకు ఇందులో పెట్టడం ఇష్టం లేదు, నేను అందుకే ఏది రికార్డ్ చేయలేదు వీడియోని. ఎస్, సో మీరు చాలామంది న్యూ ఇయర్కి విషెస్ చేశారు, thank you so much for that. And మేము వచ్చేసి ట్రిప్ నుంచి ఒక త్రీ డేస్ బ్యాకే రిటర్న్ అయ్యాము. బట్ మాకెవరికి హెల్త్ బాగలేదు, నాకు కానీ ఆద్యకి కానీ ఈవెన్ మా హస్బెండ్కి కూడా ఫీవర్, కాఫ్, కోల్డ్ అందరికీ ఉన్నాయి అనమాట. సో నిన్న మొన్న అయితే నా వాయిస్ అసలు ఓపెన్ అప్ కూడా అవ్వలేదు, ఈరోజు కొంచెం మాట్లాడగలుగుతున్నాను, అందుకే వీడియో తీద్దామని చెప్పేసి తీస్తున్నాను. సో నేనైతే ఈ న్యూ ఇయర్, ఎస్ ఈ న్యూ ఇయర్లో ఫస్ట్ వీడియో ఇది, and happy new year to all. So ఏంటంటే ఇప్పుడు నేను చెప్పేది మన బేబీస్కి నేను ఇప్పుడు ఏదైతే చెప్తున్నానో ఫైవ్ థింగ్స్ అవన్నవి ఖచ్చితంగా నేర్పించాలన్నమాట. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే గివింగ్ నేర్పించాలండి బేబీస్కి. ఈ values అన్నవి చాలా ఇంపార్టెంట్. సి మనమంతా కూడా ఇప్పుడు ఏ ప్రాస్పెక్టివ్లో ఉన్నాము అంటే, నేను ఫ్లాష్ కార్డ్స్ అని చెప్తున్నానని చెప్పేసి, ఎడ్యుకేషన్ గురించి చెప్తున్నానని చెప్పేసి చాలామంది నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నా పాయింట్ ఆఫ్ వ్యూ అది కాదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫ్లాష్ కార్డ్స్ అన్నది నేను ఎందుకు చెప్పాలి చెప్పండి అన్నానంటే, వాళ్ళు ఏదో ఫ్రూట్స్ నేర్చేసుకొని, వెజిటేబుల్స్ నేర్చేసుకొని, ఫ్లాగ్స్ నేర్చేసుకొని అదేదో ఏమంటారు ఏదో సాధించాలని నేను చెప్పమని చెప్పట్లేదు. మీరు ఫ్లాష్ కార్డ్స్ ఫాస్ట్గా ఫ్లాష్ చేస్తారు కదా, సో ఆ ఫ్లాష్ చేసే మెమొరీ అన్నది బేబీస్ గ్రాస్ప్ చే అంటే వాళ్ళ గ్రాస్పింగ్ పవర్ ఇంప్రూవ్ అవుతుందని నేను అలా చేయమని చెప్పాను, కానీ వాళ్ళు అది నేర్చేసుకోవాలని కాదు. అండ్ ఫోర్ మోర్ థింగ్ ఏంటంటే అందరూ ఏమంటున్నారు, మా బేబీకి నేర్పించేస్తున్నాము, ఎంత ఎప్పుడు మళ్ళీ మేము క్వశ్చన్స్ అడగాలి అని అడుగుతున్నారు. సి దయచేసి క్వశ్చన్స్ అడగకండి. బేబీస్ అన్న వాళ్ళకి ఒకవేళ వాళ్ళకి వస్తే వాళ్ళే రిటర్న్ రెస్పాన్స్ ఇస్తారు మనకి. సో సి మీరు ఆద్య చెప్తుంది కదా మా బేబీ ఇంకా చెప్పట్లేదు అంటే, మీరు ఎన్ని డేస్ నుంచి స్టార్ట్ చేశారు అని చెప్పాను అనమాట. నేను అడిగాను అనమాట. వన్ వీక్ అవుతుంది, టెన్ డేస్ అవుతుంది, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అని అంటున్నారు. నేను ఆద్యకి సెవెన్ మంత్స్ ఎవ్రీడే కన్సిస్టెంట్గా నేను వన్ మినిట్ వన్ మినిట్ చూపిస్తూ ఉంటే సెవెన్ మంత్స్ తర్వాత నాకు రెస్పాన్స్ వచ్చింది ఆద్యది, right? There is a seven months of hard work. నాకు హార్డ్ వర్క్, ఆద్యకి it's a enjoyable, అంటే ఏమంటారు ఎంజాయ్ చేసే టైం అనమాట. సో అలా కొంచెం అంత టైం పడుతుంది, సో మనం పేషెన్స్గా వెయిట్ చేయాలి. అండ్ వన్ మోర్ థింగ్, ఆద్యకి అన్ని మంత్స్ పట్టిందని అందరికీ అన్ని మంత్స్ పడుతుందని లేదు. కొందరికి ఇంకా తక్కువ మంత్స్లో నేర్చుకోవచ్చు, కొందరు ఇంకా ఎక్కువ మంత్స్లో కూడా నేర్చుకోవచ్చు, మనం చెప్పలేం, because baby to baby అనేది డిఫర్ అవుతుంది. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే వాళ్ళు ఏదో మనం క్వశ్చన్స్ అడిగి వాళ్ళు మనకి ఆన్సర్స్ చెప్పడానికి నేను ఫ్లాష్ కార్డ్స్ నేర్పించమని చెప్పట్లేదు, వాళ్ళ గ్రాస్పింగ్ పవర్ అనేది ఇంప్రూవ్ అవుతుందని ఫ్లాష్ కార్డ్స్ నేర్పించమని చెప్తున్నాను. ఓకే, అదంతా కూడా అసైడ్ చేద్దాం. Fine motor skills, gross motor skills, baby development, milestones ఇవన్నీ పక్కన పెడితే, ఇవన్నీ కాకుండా ఇంకొక సైడ్ మనం బేబీకి నేర్పించాలి. ఏంటివి అవి అంటే నేను చాలా మధ్య చాలా చూస్తున్నాను అనమాట ఈ మధ్య. I mean మనం ఆబ్వియస్లీ మనం బయటికి వెళ్ళినప్పుడు పిల్లల్ని, మన దగ్గర ఒక బేబీ ఉంది అంటే ఆబ్వియస్లీ పక్క బేబీ ఏం చేస్తుందని మనం చూస్తూ ఉంటాం. అరే వాళ్ళు సేమ్ ఏజ్ ఉన్నప్పుడు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు, మన బేబీ ఎలా రియాక్ట్ అవుతున్నారని ఆబ్వియస్లీ మనం చూస్తాం, రైట్? అలా నేను కూడా చూస్తూ ఉన్నప్పుడు నాకేమనిపించిందంటే చాలామంది బేబీస్ ఓకే బేబీ ఏదైనా చేస్తే మదర్కి హ్యాపీనెస్ వస్తుంది, అది డిఫరెంట్. బేబీ వచ్చేసి సడన్గా ఇలా తన్నేసింది అనుకోండి, ఏమని చెప్తున్నారు తెలుసా? తన్ను తన్ను ఇంకో రెండేళ్ళు వాడికి కొట్టు, డాడీని కొట్టు, మమ్మీని కొట్టు, ఇలా నేర్పిస్తున్నారు. అది చాలా తప్పు, అలా నేర్పించకూడదు బేబీస్కి. సో ఫస్ట్ ఇది మానేపిచ్చేసేయండి. ఏదైనా నెగిటివ్ మనం బేబీస్ నెగిటివ్ చేస్తున్నారు అంటే దాన్ని పాజిటివ్ చేయడానికి ట్రై చేయండి, అంతేకాని దాన్ని ఇంకా మళ్ళీ కొట్టు తన్ను అని ఇలా ఇలా నేర్పించకుండా కొంచెం పాజిటివ్ వైపుకి నేర్పించండి. And one more thing, giving అన్నది బేబీస్కి నేర్పించండి. సో ఇప్పుడు ఒకవేళ ఏదైనా మనం ఇచ్చాము అంటే మమ్మీకి పెట్టు, డాడీకి పెట్టు, అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వు. సో మనం ఇలా గివింగ్ నేర్పిస్తేనే రేపొద్దున పెద్దగా అయిన తర్వాత అదే పిల్లలు మనకి గివింగ్ ఇస్తారు. మనం గివింగ్ అనేది నేర్పించకపోతే పెద్ద అయిన తర్వాత వాళ్ళు అదే నేచర్కి అలవాటు అయిపోయి ఈవెన్ పేరెంట్స్కి ఇవ్వాలన్నా కూడా గివింగ్ అన్నది వాళ్ళకి రాదనమాట లోపల నుంచి బయటికి. మనం ఇప్పటి నుంచి గివింగ్ అన్నది నేర్పిస్తేనే అందరికీ ఇచ్చే స్వభావం వాళ్ళలో ఉండాలి, అందరికీ పెట్టే స్వభావం పిల్లల్లో రావాలి. అలా చేస్తేనే వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఏం చేస్తారు, ఓకే నేను మమ్మీని చూసుకోవాలి, నేను వీళ్ళకి రెస్పాన్సిబుల్ ఉండాలి, నేను వీళ్ళకి ఇది పెట్టాలి, వీళ్ళకి ఇది షేర్ చేసుకోవాలి అన్న థాట్ అన్నది వస్తుంది. ఇప్పటి నుంచే మనం ఆ థాట్ని బేబీస్కి ఇవ్వాలి. అందరూ ఏం చెప్తారు తెలుసా, ఈవెన్ క్యారీ బాక్సెస్ కట్టే వాళ్ళు కానివ్వండి, నార్మల్ ఇప్పుడు బేబీ స్కూల్కి వెళ్తున్నారు అనుకో, క్యారీ బాక్స్ పెట్టి అగో నీకు స్నాక్స్ పెడుతున్నాను, ఎవరితో షేర్ చేసుకోవద్దు, ఇవి నువ్వే తినేసేయి, మళ్ళీ ఇంటికి బాక్స్ తెచ్చుకోవాలి. నో, అక్కడే మీరే చెప్పేస్తున్నారు ఎవరితో షేర్ చేసుకోవద్దు అని. మీరే చిన్నప్పటి నుంచి ఇవన్నీ చిన్న చిన్న సిల్లీ సిల్లీ థింగ్స్ అండి, మనం నోటీసబుల్ చెయ్యని థింగ్స్ ఇవన్నీ కూడా. బట్ స్టిల్ ఇవన్నీ కూడా నేను ఎప్పుడు రియలైజ్ అయ్యానంటే great values and great things అనే బుక్ చదివాను అనమాట. సో అందులో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎప్పుడు నేను చదివాను, నేను ప్రెగ్నెన్సీలో సిక్స్త్ మంత్ ఉన్నప్పుడు చదివాను అనమాట. నాకు ఇది నిజంగా చాలా మంచిగా అనిపించిందండి ఆ బుక్. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే చాలా చిన్న చిన్న థింగ్స్గా కనిపించాయి నాకు కూడా, బట్ ఇవే మేజర్ థింగ్స్ అనమాట. సో నేను ఆద్యకి ఆద్యకైతే ఇలాగే నేర్పిస్తూ ఉన్నాను అనమాట. అది నేర్చుకుంటుందా నేర్చుకోదా, లేదంటే రేపు పొద్దున ఇవ్వగలుగుతుందా ఇవ్వదా నాకు అది తెలీదు. బట్ నా వంతు ప్రయత్నం ఏంటి, నేను అవి నేర్పించేస్తున్నాను. మన వంతు ప్రయత్నం ఏంటి, మనం నేర్పించేసేయాలి బేబీకి. ఆ బేబీ నేర్చుకుంటుందా లేదంటే తర్వాత ఫర్దర్లో పాటిస్తుందా పాటించదా అన్నది అది బేబీ అటువైపు థింగ్. అది మన మన వైపు థింగ్ మనమైతే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. ఆబ్వియస్లీ అటువైపు సిక్స్టీ పర్సెంట్ మనం రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. సో ఇది కూడా నేర్పించండి బేబీస్కి, గివింగ్ అన్నది నేర్పించండి. ఇప్పటి నుంచి బేబీకి నేర్పిస్తేనే రేపు పెద్దగా అయిన తర్వాత వాళ్ళందరితో షేర్ చేసుకోవడం కానీ ఏదైనా సరే చేస్తారు, లేదంటే సెల్ఫిష్ అయిపోతారు బేబీస్. అండ్ ఇంకొకటి ఏంటి అంటే బేబీస్ని అందరి పిల్లలతో కలవనివ్వండి, వెళ్ళి మాట్లాడనివ్వండి. ఇప్పుడు సిటీస్లో ఏమైపోతుందంటే బేబీస్ని ఎక్కడికి పంపించరు, మట్టిలో ఆడుకోవడానికి పంపించరు, ఈవెన్ పిల్లలతో కలవడానికి పంపించరు, వాళ్ళతో మాట్లాడద్దు, వీళ్ళతో మాట్లాడద్దు. Don't restrict the babies. బేబీస్ని ఫ్రీగా ఆడుకోనివ్వండి, బేబీస్ని ఫ్రీగా ఎంజాయ్ చేయనివ్వండి. ఈవెన్ ఇప్పుడు కింద ఏదైనా మట్టి ఉందనుకోండి, అందులో ఆడితే బేబీస్ని స్టాప్ చేస్తారు, చీ గలీజ్ అని చెప్పేసి. మట్టిలో ఆడనివ్వండి, అవి తర్వాత మళ్ళీ మీరు వాష్ చేయండి. సో ఇవన్నీ కూడా మనం పాటిస్తేనే బేబీస్ అన్న వాళ్ళు అన్ని క్వాలిటీస్తో బేబీ గ్రో అప్ అవుతారనమాట. సో నెక్స్ట్ ఫోమో థింగ్ ఏంటి అంటే చాలామంది ఏం చేస్తారంటే రెస్పెక్ట్, చిన్నప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి అని చెప్తారు ప్రతి పేరెంట్ కూడా. బట్ ఏమవుతుందంటే అది చిన్నప్పుడు చిన్నప్పటి నుంచే స్టార్ట్ ఉండాలి. మీరు I mean me babies ముందు మీరు రెస్పెక్ట్ ఇస్తేనే మీ మిమ్మల్ని చూసి బేబీస్ రెస్పెక్ట్ ఇస్తారు. ఈ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను మా హస్బెండ్కి నేను ఎంతైతే రెస్పెక్ట్ ఇస్తానో, ఇప్పుడు మా ఇంట్లో ఉండేది నేను, మా మామయ్య, మా హస్బెండ్ కాబట్టి ఇప్పుడు నేను మా మామయ్యకి నేను ఎంత రెస్పెక్ట్ ఇస్తాను అంటే వాటర్ తెచ్చియడం కానీ, ఈవెన్ ప్లేట్ పెట్టడం కానీ, ఆటోమేటిక్గా అది ఆద్య నేర్చుకుంటుంది. ప్లేట్ పెట్ ప్లేట్లో ఫుడ్ పెట్టించేసి ఇవ్వడం కానీ, గ్లాస్లో వాటర్ ఇవ్వడం కానీ, చిన్న చిన్నగా కొంచెం పెద్ద అయ్యాక అదే నేర్చుకుంటుంది. అదే నేను మా మామయ్యని ఏంటి ఇప్పుడు నేను మీకు వాటర్ ఇవ్వాలా, ఒకవేళ ఇదే కాదు, ఇదే సెంటెన్స్ అని కాదు, జనరల్గా ఏదైనా కూడా కొంచెం తిట్టడం కానీ, అరవడం కానీ, నేను డిమాండ్ చేయడం కానీ, ఏ ఏ కోశాన కనుక కనిపించినా కూడా ఆద్య అదే నేర్చుకుంటుంది. సో అందుకనే ఫస్ట్ మనం రెస్పెక్ట్గా ఉండాలి. ఇప్పుడు నేనైనా సరే మా హస్బెండ్కి నేను ఎంతైతే రెస్పెక్ట్ ఇస్తానో, మా హస్బెండ్కి నేను ఎంతైతే చేస్తానో ఆద్య కూడా అదే నేర్చుకుంటుంది. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ జనరల్గా ఇంట్లో ఏంటంటే ఆయన షాప్ నుంచి రాగానే మా హస్బెండ్ ఎలా అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా షాప్లో ఎక్కువగా నిలబడాల్సి వస్తుంది, కూర్చోవాల్సి వస్తుంది, నిలబడాల్సి వస్తుంది. Because అది వచ్చేసి మాదంతా కూడా ఆన్లైన్ సర్వీసెస్ కాబట్టి అప్లికేషన్ చేయడం, జిరాక్స్లు చేయడం, సో ఇలాంటివన్నీ జరుగుతుంది కాబట్టి ఆయన ఎక్కువ నిలబడి ఉండాల్సి వస్తుంది. సో ఆబ్వియస్లీ లెగ్ పెయిన్ వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఆయన వచ్చిన తర్వాత కొంచెం కాళ్ళు అలా ప్రెస్ చేస్తూ నేను డైలీ చేసే పనులు అవి ఎవరైనా సరే చేస్తారు ఇంట్లో, నేను అది చేశాను. నేను మంచి మంచిగా కొంచెం అలా హెల్ప్ చేస్తున్నాను మా హస్బెండ్కి అంటే ఆబ్వియస్లీ అది ఆద్య కూడా వస్తుంది, హెల్ప్ చేయాలి, డాడీకి హెల్ప్ చేయాలి, మమ్మీకి హెల్ప్ చేయాలి అని. అలా కాకుండా రాగానే రాగానే నేను మా హస్బెండ్ బాగా ఫైట్ చేసుకున్నాం అనుకోండి, ఆబ్వియస్లీ బేబీస్ క్రాంకీ అయిపోతారు, వాళ్ళు నెగిటివ్ అయిపోతారు. సో వాళ్ళు వాల్యూ ఇవ్వరు మనకి. అందుకని చెప్పేసి మనం ఫస్ట్ మంచిగా రెస్పెక్ట్ఫుల్గా, మనం మంచిగా రెస్పెక్ట్ ఇస్తూ మనం అందరితో మాట్లాడుతూ ఉంటేనే బేబీస్ కూడా మనల్ని చూసి అదే నేర్చుకుంటారు. ఇది ఫస్ట్ థింగ్ నేను మీకు చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏదైనా చేసే ముందు మీ బేబీస్ ఒపీనియన్ని కనుక్కోండి. బా సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాళ్ళు వన్ ఇయర్ ఉన్నారు, టూ ఇయర్స్ అన్నారు అంటే you can do. But కొంతమంది బేబీస్ గ్రో అప్ అయిపోయి ఉంటారు కదా, three years four years. So ఏదైనా చేస్తున్నారు అంటే నీకు ఇష్టమేనా, వాళ్ళ ఒపీనియన్ కనుక్కోండి. Because they are also babies కదా, వాళ్ళకి కొంచెం ఒపీనియన్స్ ఉంటాయి కదా. సో వాళ్ళ ఒపీనియన్ కనుక్కోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫోర్ ఇయర్స్ బేబీ ఉంది నా దగ్గర, నేను వచ్చేసి తన తనకి ఫొటోస్ తీయాలనుకుంటున్నాను, లేదు తన తన వీడియోస్ నేను తీయాలనుకుంటున్నాను అంటే బేబీ I mean ఒకవేళ ఆద్యనే అనుకోండి, ఫోర్ ఇయర్స్ ఉందనుకో, Aadhya can I take your pictures, can I take your videos, నేను ఈ వీడియోస్ తీసుకొచ్చా, ఇలా అడగండి. అండ్ తినేటప్పుడు నీకు ఇది నచ్చుతుంది కదా, నువ్వు తింటావు కదా. బేబీస్ ఎలా ఇప్పుడు మనం మనం ప్లేట్లో ఫుడ్ పెట్టిస్తాం, బేబీస్ ఇష్టంగా తినకపోవచ్చు, లేదు నువ్వు ఇదే తినాలి అని చెప్పి ఇలా ఫోర్స్గా ఫీడ్ చేస్తారు. Don't do that. First వాళ్ళని అడగండి, వై, ఎందుకు ఇది నీకు నచ్చట్లేదా, ఎందుకు నచ్చట్లేదు, ఏం కావాలి నీకు, అలా అడగండి. అండ్ ఇంకొకటి చాలామంది మెసేజెస్ చేస్తున్నారు ఏంటి అంటే, మా బేబీ ఫుల్గా ఏడుస్తుందండి, తినదే తినదు అసలు, అబ్బబ్బబ్బబ్బబ్బ. సి నేను ఫేస్ చేశాను ఇవి. ఇప్పుడు సి మీరు ఆద్య, మీరు ఏమనుకుంటున్నారు అంటే నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆద్య ప్రతిదీ తింటుంది, నేను చెప్పినట్టు వింటుంది అని అనుకుంటున్నారు. There were the times, కొన్ని టైమ్స్ ఉంటాయి ఆద్య కూడా ఫుడ్ రిజెక్ట్ చేస్తుంది, నేను చేసిన ప్రతిదీ ఆద్య తినదు. సో తనకి ఏదైతే నచ్చుతుందో అది నేను రిపీ చేస్తాను, బట్ దాంతోపాటు నచ్చని ఐటమ్స్ కూడా నేను ఆఫర్ చేస్తూ ఉంటాను, సో that ఏదో ఒక టైంలో తను యాక్సెప్ట్ చేస్తుంది అని. అంతే. బేబీస్ అన్ మీరు అన్నం తినట్లేదు అన్నం తినట్లేదు అని చాలామంది అనుకుంటున్నారు కదా, బేబీస్ అన్నం తినకపోతే ఏం కాదు, వాళ్ళకి నచ్చింది పెట్టండి, వాళ్ళు ఏదైతే యాక్సెప్ట్ చేస్తారో అదే పెట్టండి. ఫ్రూట్స్ తింటారా, వెజిటేబుల్స్ తింటారా, లేదంటే టిఫిన్స్ తింటారా, స్నాక్స్ ఎక్కువ ఇష్టపడతారో అవి ఎక్కువ ఆఫర్ చేయండి. ఏదైతే తిన తినకుండా ఉంటారు కదా వాటితో పాటు ఇది కూడా లైట్గా ఆఫర్ చేస్తూ ఉండండి. అంతేగాని బేబీ క్రాంకీ అయిపోతుంది, బేబీ ఫుడ్ తినట్లేదు, ఎందుకు క్రాంకీ అవుతారు తెలుసా బేబీస్ ఫుడ్కి? నచ్చని రెసిపీస్ మీరు బేబీస్కి పెడుతూ ఉంటారు కాబట్టి బేబీ ఫుడ్ విషయంలో చాలా క్రాంకీ అయిపోతారు. అదే మీరు నచ్చే నచ్చేది కనుక మీరు బేబీస్కి పెడితే ఆబ్వియస్లీ క్రాంకీ అవ్వరండి బేబీస్. నేను మాట ఇస్తున్నాను కదా, మీరు బేబీస్ తినే ఫుడ్ మీరు పెట్టండి, బేబీ ఎందుకు క్రాంకీ అవుతుంది? క్రాంకీ ఎప్పుడు అవుతుంది అంటే నచ్చని ఫుడ్ని జోర్సి అంటే మీరు లైక్ బాగా కావాలని ఫోర్స్ చేసి ఏడ్చినా ఎంత చేసినా కూడా ఇట్లా నోట్లో కుక్కి బయట కుమ్మిస్తుంటే ఇట్లా కొట్టి మళ్ళీ కుక్కిస్తే ఎలా తింటారండి, ఎలా తింటారు? తినకపోయినా పర్వాలేదు, అసలు ఫోర్స్ అయితే చెయ్యొద్దండి బేబీస్కి. నేను ఎప్పుడూ అంతే ఆద్యకి, నేను చాలా మదర్స్ని చూసాను ఇట్లా హడావిడి హడావిడి ఫుడ్ పెట్టేయాలి ఖచ్చితంగా బేబీస్కి, ఇంత కప్ తినేయాలి. నేనైతే ఆద్యకి అలా చేయను.
నాలుగు ముద్దలు తినింది అంటే నాలుగు ముద్దలే పెడతాను. తన ఇష్టపూర్వకంగా ఎన్ని ముద్దలు తింటే అన్ని ముద్దలే పెడతాను, మిగిలింది పాడేస్తాను. నేను అస్సలు ఫోర్స్ చేయను, because నా బేబీ కంపల్సరీ తినాలని అస్సలు అస్సలు నేను ఇది చేయను అనమాట. ఫుడ్ విషయం నేను టెన్షన్ పెట్టుకోను, ఆకలిస్తే వాళ్ళే తింటారు. మనం ఏదైనా ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఏమైంది, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమీ తినలేదు ఆద్య, హెల్త్ బాగలేదు తనకి, ఫీవర్ వచ్చింది, కాఫ్ వచ్చింది. నేనేం ఫోర్స్ చేయలేదు, నా మిల్క్ తాగుతూ ఉంది. ఈవినింగ్ బనానా తింటుంది మా వదిన, తనే వచ్చింది, బనానా అడిగింది, బనానా తినింది. సో సి బేబీస్ ఏదైనా కావాలి అంటే వాళ్ళు తినేస్తారు. సో దాని గురించి మీరు టెన్షన్ పడి దాన్ని స్ట్రెస్ తీసుకొని అది వాళ్ళకి ఇబ్బంది పెట్టి అలా అయితే ఏం చేయొద్దు. వాళ్ళు తింటే తిన్నారు, లేదంటే వదిలేసేయండి, లైట్ తీసుకోండి. సో వాళ్ళు తినే టైంలో ఖచ్చితంగా తింటారు. మనం ఫోర్స్ చేస్తే వాళ్ళు ఇరిటేట్ అవుతారు, ఫుడ్ మీద విరక్తి వచ్చేస్తుంది వాళ్ళకి. అలా అయితే అసలు చేయొద్దండి. సో ఈ థింగ్స్ని అయితే ఖచ్చితంగా మీ బేబీ లైఫ్లో ఇంప్లిమెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్లో నేను స్క్రీన్ ఎలా అవాయిడ్ చేయాలి అన్నది నేర్పిస్తాను. నేను నేను చెప్పే టిప్స్ అన్నది మీరు ఫాలో అవ్వండి. అందరికీ వర్కౌట్ అవుతుందని నేను చెప్పలేను, బట్ ఖచ్చితంగా అయితే ఇది వర్కౌట్ అవుతుంది, కొంతవరకు అయితే వర్కౌట్ అవుతుంది. నేను నెక్స్ట్ చెప్తాను. ఆ టిప్స్ అన్నీ కూడా నేను రాసి పెట్టాను అనమాట. సో ఎస్, ఈ వీడియోకి ఇంతేనండి. Thank you so much for watching this video. Bye. And next video వచ్చేసి ఏంటి అంటే బేబీ ప్రోడక్ట్స్ గురించి చెప్తాను. చిన్నప్పటి నుంచి బేబీ కొంచెం వన్ ఇయర్ టుడ్లర్ అయ్యేంత వరకు బేబీకి ఏది యూజ్ అవుతుంది, ఏది యూజ్ అవ్వదు, అసలు మనం ప్రోడక్ట్స్ని ఎలా చూస్ చేసుకోవాలి, ఏమేమి కొనాలి అన్నది నేనైతే చెప్తాను. So thank you so much for watching this video. Bye.